ఒక దళితుడైన సుబ్రహ్మణ్య అనే తన డ్రైవర్ను చంపేసి దర్జాగా వాళ్ళ ఇంటి ముందే డోర్ డెలివరీ చేసిన పరిస్థితులు. ఎంత జరుగుతున్నా సరే మనం వైసీపీ టీడీపీలకే కట్టుబడతాం, వైసీపీ టీడీపీ పార్టీలకే ఓట్లేస్తాం. మన బానిసత్వాన్ని అలుసుగా తీసుకొని వాళ్ళు ఏమైనా చేస్తూ ఉన్నారు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో అగ్రకులాలతో పాటు అగ్రవర్ణాలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాలకు ఒక జాతీయ పార్టీ ఉన్న సంగతి చాలా మంది మర్చిపోయారు. ఆ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశాన్ని ఏలుతున్న నరేంద్ర మోడీని మెడలు వంచగలిగే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. నరేంద్ర మోడీని ఎదుర్కోగలిగే ఏకైక వ్యక్తి ఐరన్ లేడీ బెహన్ కుమారి మాయావతి గారు అన్న విషయాన్ని మనం మర్చిపోతున్నాం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నేను చాలా మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారు ఈ గ్రామంలో, కానీ మనకి సోయలేదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, నరేంద్ర మోడీ ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరినీ ఈ దేశస్తులు కాదు మీరు, ఈ దేశాన్ని విడిపోండి, ఈ దేశం నుంచి పారిపోండి, పాకిస్తాన్ పోండి లేదా ఆఫ్ఘనిస్తాన్ పోండి అని చెప్పేసి వాళ్ళ మీద ఎన్ఆర్సీ, సిఏ చట్టాలు తీసుకొస్తే పార్లమెంటులో 23 ఎంపీ స్థానాలున్న జగన్మోహన్ రెడ్డి ఆ చట్టాలకి వంతుమాడి ఇక్కడికి వచ్చి మన కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. అదేదో మన పెద్దోళ్ళు స్వామి చెప్పిన విధంగా కర్రు కాల్చి వాత పెట్టి ఏదో ఎన్న పూసిపోతారంటారు, ఏదో పిర్రగిల్లి దోలపాడినట్టుగా అక్కడ పార్లమెంట్ లో మాత్రం అతను అన్ని నరేంద్ర మోడీ చట్టాలకు అన్ని చట్టాలకు వంతుపాడి ఇక్కడికి వచ్చి మాత్రం మేము ముస్లింలకు అనుకూలం, క్రైస్తవులకు అనుకూలం, లేదంటే సిక్కులకు బౌద్ధులకు అనుకూలమని, ఎస్సీ ఎస్టీలకు అనుకూలం అని చెప్పుకుంటూ ఉంటారు మిత్రులారా. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నీరుగార్చారు. మన పాలకులుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక్క మాట మాట్లాడిన పాపాన పోలా. ఎందుకంటే వాళ్ళు అవినీతి కేసుల్లో పీకల లోతు మునిగిపోయి ఉన్నారు. వాడు ఒకటే చెబుతూ ఉన్నాడు మిత్రులారా, నరేంద్ర మోడీ అనే ఒక భయంకరమైన పిపాసి ఒకటే చెబుతూ ఉన్నాడు, నాకు ఈ దేశంలో అంబేద్కర్ వాదులు నా శత్రువు.
శత్రువులు, క్రైస్తవులు నా శత్రువులు, ముస్లింలు నా శత్రువులు అని చెప్తూ ఉన్నాడు. ఈ దేశాన్ని నేను హిందూ దేశం చేస్తానని చెప్తూ ఉన్నాడు. వాడు అన్నట్లుగానే ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలని చెప్పేసి ముస్లింలు ఈ దేశం నుంచి పారదోలటం కోసం ఎన్ఆర్సీ సిఏ చట్టాలను తీసుకొచ్చాడు. వాడు అనుకున్నట్లుగానే ఈ దేశం నుంచి క్రైస్తవుల్ని పారదోలాలని చెప్పేసి మణిపూర్ రాష్ట్రంలో 20,000 చర్చిల్ని కూలదోసి అక్కడున్న మన ఆడబిడ్డల్ని వివస్త్రలను చేసి నడి రోడ్ల మీద తిప్పుతూ ఉంటే తిప్పి భయంకరంగా మానభంగాలు చేసి అతి క్రూరాతి క్రూరంగా చంపేస్తే మనం ఓట్లేసి గెలిపించుకొని మన నాయకులను మన సంకలు కొద్దుకుంటున్నాం. చూసావా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి. ఏమయ్యా నరేంద్ర మోడీ, ఎందుకు ముస్లింల మీద క్రూరంగా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు మణిపూర్లో క్రైస్తవుల మీద అంత క్రూరంగా ప్రవర్తిస్తున్నావు? ఆడబిడ్డలు అంత క్రూరంగా చంపేస్తున్నావు అని చెప్పేసి ఎవడు ఒక్క మాట మాట్లాడిన పాపాన వాళ్ళ.